Hello friends, welcome to ఏమైనా తినాలనిపిస్తుంది ఛానల్. ఈరోజు నేను చేసే రెసిపీ పల్లీ లడ్డు. ఇవి చేయడానికి ముందుగా ఒక పాన్ పెట్టుకొని అందులోకి 1 కప్ పల్లీలను వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. దానిపైన ఉన్న పొట్టునంతా తీసేసుకోవాలి. ఇక్కడ మనం 1 కప్పు పల్లీలను తీసుకున్నాం కదా, దానికోసం హాఫ్ కప్ బెల్లంని తీసుకోవాలి. పాన్లో బెల్లం వేసుకొని కొన్ని వాటర్ పోసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ని పోసుకోవద్దు, జస్ట్ 3/4 కప్ వాటర్ అయితే సరిపోతాయి. ఇట్లా బెల్లం అంతా కరిగిన తర్వాత దీన్ని వడకట్టుకోవాలి. ఇట్లా వడకట్టుకున్న పాకంని మళ్ళా పాన్లో వేసుకొని పాకం పట్టుకోవాలి. ఈ పాకం మరీ లేతగా కాకుండా మరీ ముదురుగా కాకుండా చూసుకోవాలి. కొంచెం పాకంని తీసుకొని ఇట్లా వాటర్లో వేసుకొని చూస్తే కొంచెం ఇట్లా దగ్గరకు వచ్చేంత వరకు పాకం పట్టుకోవాలి. వీడియోలో నేను చూపించే విధంగా ఉండాలి. మరీ ముదురుగా పాకం పట్టుకుంటే లడ్డూలు చాలా గట్టిగా అయిపోతాయి. ఈ విధంగా పాకం తయారైపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అందులో ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకొని కలుపుకోవాలి.
ఇట్లా కలుపుకున్న తర్వాత ఇదంతా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చేతికి కొద్ది కొద్దిగా వాటర్ అప్లై చేసుకొని ఇట్లా లడ్డూలాగా చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, పల్లి లడ్డు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో కమెంట్ సెషన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.